హలో అండి, మీరందరూ బాగుంటారా? మా ఊరు దగ్గరలో ఉండే వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. నీళ్ళల్లో బాగా నేను ఎంజాయ్ చేశాను. ఈ ప్లేస్ చాలా బాగుంది, మీరు కూడా వెళ్ళండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సండే అయితే మదనపల్లికి దగ్గరలో ఉన్న Kollabylu Waterfallsకి అయితే వెళ్ళాము. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఈ ప్లేస్ అయితే మదనపల్లి నుంచి ఒక 7 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు అయితే నీళ్ళు కొద్దిగా తక్కువగా ఉన్నాయి, అందుకని ఎక్కువ వాటర్ ఫ్లో అయితే లేదు. ఈ ప్లేస్ వర్షం పడినప్పుడు అయితే చాలా బాగుంటుంది. మనం వెళ్ళే దారంతా పచ్చగా చాలా బాగుంటాయి. ఇక్కడికి అయితే పిల్లల్ని తీసుకెళ్తే పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. మనకైతే ఇది మదనపల్లి నుంచి ఒక 10 to 15 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు ఈ ప్లేస్కి. మేము ఇక్కడ సండే వెళ్ళాం కాబట్టి కొద్దిగా జనాలు అయితే ఉన్నారు. ఈ ప్లేస్కి వెళ్ళాలనుకుంటే వానలు పడే టైంలో వెళ్ళామంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. ఫ్లో కూడా చాలా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you for watching.